Hi, hello, నమస్తే. నేను మీ Katta Karthik. Jagananna betting apps already Jagananna liquor scam గురించి చర్చలు జరుగుతున్న సమయంలోనే జగనన్న బెట్టింగ్ యాప్స్ని తెర మీద తీసుకొచ్చాడు నా అన్వేషణ. నా అన్వేషణ కొంత కొన్నాళ్ళుగా బెట్టింగ్ యాప్ల మీద ఏ రకంగా పోరాటం చేస్తున్నాడో మీ అందరికీ తెలుసు. వరుసగా వీడియోలు చేస్తూ ఉన్నాడు గత కొన్ని నెలలుగా. ఇప్పుడు జగనన్న బెట్టింగ్ యాప్స్ అనే పేరుతో ఒక వీడియో చేశాడు, లేటెస్ట్గా, వెరీ లేటెస్ట్గా. సరే, కొన్ని విషయాలు చెప్పాడు, కొన్ని విషయాలు చెప్పలేకపోయాడు. ఆ చెప్పలేకపోయిన విషయాలను నేను కూడా చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సరే, ఏంది ఈ జగనన్న బెట్టింగ్ యాప్స్ అంటే, నా అన్వేషణ ప్రస్తావించిన particular app Reddy betting app. ఎవరిది ఈ Reddy betting app? Y C P party నాయకులది. ప్రమోట్ చేసింది ఎవరు? కాజల్ అగర్వాల్ అని ఒక హీరోయిను, సోయల్ అనేటువంటి ఒక బిగ్ బాస్ ఆర్టిస్టు, తర్వాత ఇంకా అనేక మంది బిగ్ బాస్ ఆర్టిస్టులతోటి దీన్ని ప్రమోట్ చేశారు. దీన్ని శ్యామల కూడా ప్రమోట్ చేసిందని, ఎందుకంటే ఇప్పుడే ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ కదా శ్యామల ప్రమోట్ చేసింది, అది కూడా వైసీపీ నాయకులదే అనేది. అది అనిల్ కుమార్ యాదవ్ యాప్ అంటారు. ఏది మాజీ మంత్రి ఉన్నాడు కదా అనిల్ కుమార్ యాదవ్, ఆయనది యాప్ అనేది ఒక చర్చ. మరి ఎక్కడ క్రియేట్ చేశారు, ఎలా నిరూపించారు, అది పోలీసుల పని, అది ఖచ్చితంగా నిరూపించాలి. మరి ఇప్పుడు ఈ రెడ్డి బెట్టింగ్ యాప్ ఎవరిది? జగనన్న మోహన్ రెడ్డిదేనా డైరెక్టు, లేదంటే మధ్యలో ఉన్నటువంటి ఇంకెవరిదన్నానా అనేటువంటి చూడాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి సంబంధించిన కొంతమంది మనుషులు డైరెక్ట్గా దేవుడి పేరు చెప్పుకొని, సనాతన ధర్మం పేరు చెప్పుకొని, కులం పేరు చెప్పుకొని కూడా బెట్టింగ్ యాప్లు క్రియేట్ చేశారా? ఒకటి రాష్ట్రం పేరు చెప్పుకొని క్రియేట్ చేసిన Andhra three sixty five app ఒకటి, కులం పేరు చెప్పుకొని క్రియేట్ చేసిన రెడ్డి బెట్టింగ్ యాప్ ఒకటి, తర్వాత దేవుడి పేరు చెప్పి క్రియేట్ చేసిన Govinda three sixty five app ఒకటి. చూడండి, వీటన్నిటి కూడా కొన్ని సిమిలారిటీ నేమ్స్ ఉన్నాయి. ఇదంతా కూడా వైసీపీ అంటే దానికి ఉన్న ఓనరు ఎవడున్నా సరే ఆ ఓనర్ వెనక జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా అనేటువంటి ఒక అనుమానం చాలా కీలకంగా కలుగుతుంది. ఎందుకంటే నిజంగా వాళ్ళ పార్టీ వాళ్ళు బెట్టింగ్ యాప్లు క్రియేట్ చేసి ప్రమోట్ చేస్తూ ఉంటే మరి ఆ యాక్షన్ తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకున్నారు అంటే ఆయనే క్రియేట్ చేయించాడా తెలియదు, చూడాలి. కానీ వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు ఇప్పుడు ఎవరైతే వైసీపీ అధికార ప్రతినిధి పోస్ట్ ఇచ్చారో శ్యామల మీద ఉన్న ఆరోపణ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారని, గతంలోనే అనిల్ కుమార్ యాదవ్ మీద ఉన్నటువంటి కేసు బెట్టింగ్ యాప్లు తను ఆడేవాడని, తను క్రియేట్ చేసేవాడని, తను ప్రమోట్ చేసేవాడని, ఇలా రకరకాలుగా అతని మీద బెట్టింగ్ ఆరోపణలు గతంలోనే ఉన్నాయి అనిల్ కుమార్ యాదవ్ మీద. ఇప్పుడు ఎవరు సమ్ ఎవరో మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ పేర్లన్నీ బయటకు వస్తున్నాయి. మనం కరెక్ట్గా ఇంకా నేమ్ ఫైండ్ అవుట్ అయిన తర్వాత పేరు బయట పెడదాం. కానీ ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి బెట్టింగ్ అంటే ప్రపంచంలో ఏ స్కామ్ అయినా మన పేరు ఉంటుందా అన్న? ఎక్కడ ఏ స్కామ్ అయినా అమెరికాలో అదానీ స్కామ్ నుంచి మొదలుపెట్టి తాగే లిక్కర్ వరకు దేన్ని వదలలేదు కదన్నా. ఇసుక వదిలారా, మట్టి వదిలారా, భూమిని వదిలారా? గాలిని మంటని మింగేసినటువంటి మీరు, సహజ వనరులు మింగేసినటువంటి మీరు ఈ బెట్టింగ్ కూడా వదలరా? రోజు ఎంతమంది చచ్చిపోతున్నారు? ఒకప్పుడు మన చిన్నప్పుడు రైతు ఆత్మహత్యల గురించి బాగా వినేవాళ్ళం, ఇప్పటికీ వింటున్నాం అనుకోండి. కానీ రైతు ఆత్మహత్యల కంటే ఎక్కువగా ఈ బెట్టింగ్ ఆత్మహత్యలు కనపడుతున్నాయి. ఈ బెట్టింగ్ వల్ల ఈ డబ్బంతా ఎక్కడికి పోయింది? బయట దేశాలకు వెళ్ళిపోయింది. మళ్ళీ చెప్తున్నా, ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్ళిపోయింది? బయట దేశాలకు వెళ్ళిపోయింది. నేను మళ్ళీ చెప్తున్నా, నా అన్వేషణ చెప్పలేకపోతున్నాడు ఈ పాయింట్ ఎందుకో, ఎందుకంటే బయట దేశంలో ఉంటున్నాడు కాబట్టి. కానీ ఈ డబ్బంతా కూడా బయట దేశాలకు వెళ్ళిపోయింది త్రూ వాట్స్ బెట్టింగ్ యాప్స్. మన మిడిల్ క్లాస్ వాళ్ళ డబ్బు, మన యువకుల డబ్బు, ఒకవైపు మన కుటుంబాలు ఛిద్రం అవుతూ ఉంటే మన ఆర్థిక స్తోమత తగ్గిపోతూ ఉంటుంది, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటాం, ఆత్మహత్యల వైపు వెళ్తూ ఉంటాం, మనుషులు కుటుంబాలు ఆగమాగమైపోతూ ఉంటే ఈ డబ్బంతా కూడా పరదేశాలు పారవుతూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు లండన్కి వెళ్ళిద్దా? లేదు లిక్కర్ స్కామ్ పంపించినట్టు దుబాయ్ పంపిస్తారా? తర్వాత ఆఫ్రికాకి పంపిస్తారా? ఎందుకంటే లిక్కర్ స్కామ్లు వింటున్నాం కదా, ఆఫ్రికాకు వెయ్యి కోట్లు పోయినాయి, దుబాయ్కి రెండు వేల కోట్లు పోయినాయి. తర్వాత లండన్లో జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలు ఉన్నాయి. రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా నడవలేని పరిస్థితుల్లో కనుక ఉంటే లండన్కే పోయి సెటిల్ అవుతారు. ఇవన్నీ కూడా వార్తలు వస్తున్న సమయంలో ఈ బెట్టింగ్ యాప్ల డబ్బులు కూడా అడికే పోతున్నాయి అనేది. చివరికి వీళ్ళ ఎంత దిగజారాలంటే అండి, కులం పేరును వాడుకొని కూడా బెట్టింగ్ యాప్ను క్రియేట్ చేశారు. రెడ్డి బెట్టింగ్ యాప్ అట, కులం పేరు వాడుకొని. అంటే కుల పిచ్చి ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని అట్రాక్ట్ చేయొచ్చు ఈ పేరు వాడితే. దానికి మళ్ళా సెలబ్రిటీలతో ప్రమోషను, పేరుతో సహా బయట పెట్టాడు నా అన్వేషణ. కాజల్ అగర్వాల్, సోయలు, బిగ్ బాస్ ఉంటాడు కదా బిడ్డ, సెక్యూరిటీ పెట్టుకుని హడావుడి చేస్తుంటాడు, నూతనాడు ఎగ్జాంపుల్ అనుకుంటా, I think అనుకుంటా. ఇట్లాంటి వాళ్ళు రైతు బిడ్డ అని ఇంకో అతను పల్లవి ప్రశాంత్ కదా రైతు బిడ్డ అంటే, ఎస్ మా కెమెరామెన్ అందిస్తున్నాడు పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ అన్నాను. ఇక్కడ నేను బిగ్ బాస్ పెద్దగా చూడండి, నాకు పెద్ద అలవాట్లేదు. ఇట్లాంటి వాళ్ళు నేను ఎంకరేజ్ ఏం చేయను. నిజాయితీ పనులు ఉంటే సమాజానికి ఏదైనా సర్వీస్ చేస్తూ ఉంటే వాళ్ళని నేను చూస్తూ ఉంటాను. కానీ ప్రమోట్ అయ్యి ఓ పేరు తెచ్చుకొని దాన్ని సమాజాన్ని పోటు చేయటానికి, డబ్బులు సంపాదించుకోవడానికి, జనాన్ని ముంచడానికి ఉపయోగిస్తుంటారే, అలాంటి వాళ్ళు మనం టేక్ కేర్ చేయాల్సిన అవసరం లేదు. అలాంటి వాళ్ళు కేర్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఎవరు గీతా మాధురి తీయటి మాటలు చెప్తూ ఉంటుంది, తీయగా పాటలు పాడుతూ ఉంటుంది. వాళ్ళ హస్బెండ్ నందు కూడా ప్రమోట్ చేశాడు ఈ యాప్ని. అమ్మ తీయగా మాటలు చెప్తూ ఉంటావు కదా, తీయగా పాటలు పాడుతూ ఉంటావు కదా, నీ భర్తని తీయగా ఇదేంటండి ఇలాంటి యాప్ని ప్రమోట్ చేస్తున్నారని అడగలేకపోతున్నావు ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి నుంచి డబ్బులు వస్తున్నాయనా?
కానీ జనం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత డబ్బులు దొక్కుతున్నారమ్మా బెట్టింగ్ యాప్ల ద్వారా? ఎంతమంది యువకులు చనిపోతున్నారమ్మా? గీతామాధురి గారు సమాధానం చెప్పండి మేడం. అంటే నేను వెటకారం కోసం కాదు, జీవితాలు ఆగమైపోతున్నాయి బెట్టింగ్ యాప్ల వల్ల, కుటుంబాలు ఆగమైపోతున్నాయి, దేశం ఆగమైపోతుంది. ఎస్, దేశం ఆగమైపోతుంది, దేశం ఆగమైపోతుంది, దేశం డబ్బు విదేశాలకు వెళ్ళిపోతుంది బెట్టింగ్ యాప్ల ద్వారా. నా ఆవేదన అది. ఇలా నేను ఖచ్చితంగా నా అన్వేషణ మీద నాకు అతను చేస్తున్న వీడియోల మీద కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా అతను చేస్తున్నటువంటి వరుస వీడియోలకు అభినందిస్తున్నా. సరే, భిన్నాభిప్రాయాలు ఉంటాయి, కానీ నేను అభినందిస్తున్నా, అభినందించి తీరుతున్నా. ఇప్పుడు ఈ జగనన్న బెట్టింగ్ యాప్ల మీద కూడా కూటమి ఏమన్నా బయట తీస్తుందా? ఇప్పటికే కూటమికి అనేక స్కామ్లు ఉన్నాయి బయట తీయాల్సినవి. మరి అయ్యే బయటికి తీస్తారా లేదా చాలా జనం డౌట్ పడుతున్నారు. మరి ఈ జగనన్న బెట్టింగ్ స్కాము స్కీము ఇవన్నీ కూడా బయట తీస్తారా ఏంటనేది చూడాల్సి ఉంది. అన్నా జగనన్న నవరత్నాలు పెట్టావు, బటన్ నొక్కావు, డబ్బులు వేసావు, ఆ బెట్టింగ్ మళ్ళా ప్రమోట్ చేసి ఆ డబ్బును లాగేసే ప్రయత్నం చేసావా అన్న? ఏందన్నా యాప్లు? దేవుడి పేరు వాడుకొని గోవింద సిక్స్టీ ఫైవా, ధర్మం పేరు వాడుకొని ఇంకోట, తర్వాత రాష్ట్రం పేరు వాడుకొని ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవా, ఆ యాప్ను ప్రమోట్ చేసిన వారికి అధికార ప్రతినిధి పోస్ట్ ఇస్తావా ఏందన్నా? సరే యా సరే ఇదంతా పోనీయండి, శ్యామల మీద కేసు పడింది కదా, పార్టీ నుంచి సస్పెండ్ చేశారా? నా నాకు తెలీదు సస్పెండ్ చేసినట్టు, ఇంకా పార్టీలోనే అధికార ప్రతినిధిగా ఉంది అని నేను అనుకుంటున్నాను. సస్పెండ్ చేసి ఉంటే నాకు ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్. ఇంకా వైసీపీ తరఫున మాట్లాడుతుంది, వైసీపీ నాయకులగా ఉందిగా. ఇంత తప్పు చేసిన వ్యక్తిని ఎలా భరిస్తున్నారన్నా? అంటే ఏ తప్పు చేసినా మీకు ఓకేనా? గోరంట్ల మాధవరాపై పోలీసుల మీద ఎగబడవచ్చు, పోసానికి ఇస్తామని ఇలా బూతులు తిట్టొచ్చు, శ్యామలారా బెట్టింగ్ యాప్లు క్రియేట్ చేసుకోవచ్చు, దువ్వాడ శ్రీనివాసరావు భార్యను వదిలేసి ఇంకొకరిని పటాయించవచ్చు, భార్యని పిల్లని వదిలేసి వెళ్ళిపోవచ్చు, తర్వాత న్యూడ్ వీడియో కాల్స్ మాట్లాడవచ్చు, ఒకరు అరగంట, ఇంకోళ్ళు గంట, ఇంకోళ్ళు పెంట. ఏందన్నా మాకు పెంట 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 చేస్తున్నారు కదన్నా అసలు. ఏ స్కామ్లో చూసినా మీరు ఉంటున్నారు, ఏ విషయంలో చూసినా మీరు ఉంటున్నారు. మా దురదృష్టమా లేకపోతే ఏంటా? ఏ ఏనాడు ఏ చేసుకున్న పాపాలు శాపాలు ఏంటి కర్మలు? సరే, ఏదేమైనా ఈ రెడ్డి బెట్టింగ్ యాప్ ఎవరెవరైతే ప్రమోట్ చేశారో, ఎవరెవరైతే క్రియేట్ చేశారో, ఎక్కడెక్కడైతే క్రియేట్ చేశారో, ఎంతెంతైతే లాగేశారో, ఎంతమందిని ముంచేశారో ఆ విషయాలు తెలవాలి. మరి ప్రభుత్వం దీని మీద సపరేట్ సిట్టు ఇన్వెస్టిగేషన్ చేస్తుందా లేదా? నేనైతే డిమాండ్ చేస్తున్నాను చేయాలని. కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో ఉన్నటువంటి బెట్టింగ్ యాప్ల మీద స్పెషల్ ఫోకస్ చేయాలి కేంద్ర ప్రభుత్వంగా.
ఎందుకంటే ఇది దేశానికి సంబంధించిన విషయం. ఇంత ముందు దాకా నేను గతంలో వీడియోలో కూడా చెప్పాను, తుపాకులు పట్టుకుని యుద్ధాలు ఎవడు చేయట్లేదు, బాంబులు పట్టుకుని యుద్ధాలు ఎవడు చేయట్లేదు. యుద్ధాలు ఇప్పుడు ఫైనాన్షియల్ వారు చేస్తూ ఉన్నారు. అంటే బెట్టింగ్ యాప్ల ద్వారా మన దగ్గర ఉన్న డబ్బులు లాగేస్తున్నారు, మన కుటుంబాన్ని ఛిద్రం చేసేస్తున్నారు. ఫైనాన్షియల్గా మనని అడుక్కునే వాళ్ళ చేయటానికి చేస్తున్నటువంటి ఒక పెద్ద కుట్ర బెట్టింగ్ యాప్లు అనేటువంటిది, లేదు అంటే గేమింగ్ యాప్లు అనేటువంటిది. బెట్టింగ్ యాప్లు, గేమింగ్ యాప్లు మనని చెప్పకూడదు తినిపించటానికి, అంటే జై జైలుకి పోతే చెప్పకూడదు తింటా ఉంటాం కదా, అవసరం లేదు, జైలుకి పోకుండానే రోడ్డు మీదే మన అడుక్కునే వాళ్ళ చేయటానికి మన మీద చేస్తున్న కుట్ర, మన మీద చేస్తున్న కుట్ర, మన మీద ఆశ, మనకే డబ్బులు ఈజీగా రావాలని కోరుకుంటుంది. కష్టపడకుండా, చెమట పట్టకుండా, పని చేయకుండా, ఇంట్లోనే సోఫాలో కూర్చొని టీవీ చూసుకుంటూ, ఫ్యాన్ వేసుకొని, అవసరం ఏసీ వేసుకొని, ఆ కూలర్ వేసుకొని ప్రశాంతంగా మొబైల్ పట్టుకొని గేమ్ ఆడితే డబ్బులు వస్తాయి అంటే ఎంత హ్యాపీ చెప్పండి. నిమిషాల్లో లక్షలు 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 ఓదర కొడతారు సెలబ్రిటీలు. కావాలంటే మా టెలిగ్రామ్ యాప్లోకి లింక్లోకి రండి అంటారు. వెంటనే ఆశ పుట్టేసిద్ది, వెంటనే వెళ్ళిపోతాం మనం. అరే భలే డబ్బులు వస్తున్నాయి, భలే డబ్బులు వస్తున్నాయి, భలే డబ్బులు వస్తున్నాయి. డబ్బులు రావు, పోతాయి. చివరికి నీ ప్రాణం కూడా పోద్ది, నీ కుటుంబం కూడా పోద్ది. అంటే కులం అనే పేరు గనక మనం పట్టుకొని వీక్నెస్ గనక మనం బలైపోయి ఏ యాప్లో పోగొట్టుకునేందుకు మన కులం అనే యాప్లో పోగొట్టుకుందామని చెప్పేసి మనం అనుకున్నాం అనుకో, చెడ్డీ కూడా పోద్ది, చెడ్డీ కూడా పోద్ది. నేనేమంటానంటే కొంత ఎందుకు కొంత వెటకారంగా, కొంత వ్యంగ్యంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా అంటే ఇది అందరికీ చాలా. దయచేసి లైక్ కొట్టండి, ఇలాంటి వీడియోలను కొంచెం ప్రమోట్ చేయండి. సమాజానికి వాస్తవం తెలియాలి, మన దేశమే జరుగుతున్న యుద్ధం ఏంటో, మన యువతమే జరుగుతున్న యుద్ధం ఏంటో తెలియాలి. దయచేసి దయచేసి లైక్ కొట్టండి. కొట్టారా? ఈ వీడియోని ఎక్కువ మందికి పంపించండి. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ చేయండి. బెట్టింగ్ యాప్లలో మీరు నష్టపోయి ఉంటే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. పది మందికి చేరిద్ది ప్లీజ్. వాళ్ళు కూడా నష్టపోకుండా జాగ్రత్త పడతారు. మీరు పది మందికి ఉపయోగపడండి ప్లీజ్. దయచేసి ఏదైతే Reddy betting app, Andhra three sixty five, లేదా ఇంకా ఏదో ఇందాక గోవింద త్రీ సిక్స్టీ ఫైవ్ దేవుడి పేరు కూడా వాడుకొని బెట్టింగ్ యాప్లు చేశారో వాటన్నిటిని కూడా నిగ్గు తేల్చాలి. దానివల్ల ఎంతమంది నష్టపోయారో వాళ్ళందరికీ తాడేపల్లి ప్యాలెస్ అమ్మైనా సరే నష్టప.